ఈ యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ సన్మాన పత్రం చదివి యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ ముందుగా సన్మానం చేస్తుంది. ఆ తర్వాత వారి ఆ ఫాలోవర్స్ అందరూ లేదా అభిమానులు అందరూ కూడా చేయొచ్చు, అన్యదా భావించవద్దు. ఒక్కసారి ముందుగా బాబు ఆ సన్మాన పత్ర పఠనం. మిత్రులారా,
హలో.
సన్మాన పత్రం చదివిన తర్వాత సన్మాన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఆ!
ధీరోదాత్త గుణం, ఎవరికీ తల వంచిన శిఖరం, హృదయం దయాసాగరం, ఎవరూ నిరోధించలేని జలపాతం, మెట్ట ప్రాంత రైతుల గుండెల్లో ఉదయించిన భాను కిరణం,
సరే. మీరు ఎప్పుడు నేను దంటు స్మారక ఉన్నాయి. అంటే ఇవాళ ప్రపంచ నాటక రంగ దినోత్సవం. మీకు సన్మానం వెళ్ళిపోతాను, 2 నిమిషాల్లో వెళ్ళిపోతాను. నాటకం ఉంది కానీ నాటకం చూడను, వెళ్ళిపోతాను.
చాగల్నాడు భగీరథ మాన్యశ్రీ జ్యోతుల నెహ్రూ మహాశయ, తెలుగు నాటకరంగ దినోత్సవం సందర్భంగా కీర్తిశేషులు దంటు సూర్యారావు స్మారక జీవితకాల పురస్కారం అందుకోండి.
2 నిమిషాలు వెళ్ళిపోతాను. వెళ్ళిన తర్వాత నీకు కుదురుతుంటే మాట్లాడతాను, లేకపోతే నాటకం ఏంటి ఏమో అనుకో.
మా రసహృదయ సన్మాన సుమాంజలి. మీ వ్యక్తిత్వం అమోఘం, మీ జీవన మార్గం అసామాన్యం, మీ జీవిత గమనం నిత్య చైతన్యం, మీ కృషి ఒక ప్రభంజనం, మీ ఆత్మీయానుబంధాలు నిరుపమాన సుమగంధాలు.
కాదురా, 929 రా, 70 1297590 అది ఫోన్పే, అది ఫోన్పే కానీ లేకపోతే బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా అదే.
మానవత్వం పరిమళించిన మహామనిషి మీరు. రాజకీయ రణరంగంలో శాంతివనాన మహర్షి మీరు.
ఎందుకు పడదు?
కళలు, సాహిత్యం, సంగీతం ప్రజల్ని కలిపి ఉంచుతాయని సాంస్కృతికోద్యమంగా నాటక కళా పరిషత్తులు నిర్వహించారు.
నువ్వు ఒక విషయం, నువ్వు అతను not house of lobby కదా, ఒకసారి బ్యాంక్కి వెళ్ళి ఇది ఉంది కదా, ట్రాన్స్ఫర్ చేయమని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయమని.
కారణం మీది రసైక హృదయం,
ఎందుకంటే పక్కనే కదా కాకినాడ, ఏదో టైప్లో వెళ్ళి ట్రాన్స్ఫర్ చేసేయమని అమౌంట్.
సమున్నత సంస్కారం.
నేను మెసేజ్ పెట్టాను, చూసేవాళ్ళు,
అందుకే అసిదారా వ్రతంలా కళోత్సవాలు కొనసాగించారు.
మెసేజ్ పెట్టాను, చూసావా? ఉంటాను, మళ్ళీ మాట్లాడతాను.
నవ్య భవ్య కళా సృజనకై కళాలయం నిర్మించారు. జనహృదయాలు ఆనంద పారవశ్యంతో మురిసిపోవాలని రసరమ్య సంవేదనలతో మానవత్వాన్ని పరిమళింపజేశారు. ప్రజల్ని మనసారా ప్రేమించగలగడం, ఒకే తాటిపై నడిపించగలగడం, కోట్ల మందిని కలుపుకుపోవడం, అభివృద్ధి పదంలో నడిపించడం, దీర్ఘకాలిక ప్రయోజనం సాధించటం, అన్ని వనరులను సద్వినియోగం చేయడం నిజమైన ప్రజానాయకుడికి ఉండవలసిన లక్షణాలైతే దానికి నిలువెత్తు సాక్ష్యం జ్యోతుల నెహ్రూ అనేది నిజం.
చాగల్నాడు ఎత్తిపోతల పథకం మీకు ఎందుకు ఇష్టమంటే, మీ దృష్టిలో నీరంటే జీవం, ప్రాణం, నీరంటే నాగరికత, అభివృద్ధి, నీరంటే దాహం, దాహం తీర్చేది, ఆకలి తీర్చేది, నీరంటే ఇరిగేషన్, నావిగేషన్, నీరంటే పాడి పంటలు, తిండి గింజలు, నీరంటే సంపద, సర్వశక్తి భద్రత. అందుకే మెట్ట భూమికి నీరందించాలని తపన పడ్డారు. మెట్ట రైతుల నుదుటి రాత మార్చాలని పరిశ్రమించారు. మీ దృష్టిలో వ్యూహం వేరు, ప్రణాళిక వేరు. వ్యూహం విజయాన్ని సాధించడానికి అవసరమైన మార్గం, కానీ ప్రణాళిక అంటే ఒక సుదీర్ఘ లక్ష్య సాధనకై ఎంచుకున్న మార్గం. అందుకే గెలిచే వరకు సర్వ విధాల జాగ్రత్తలు తీసుకోవడం, ఆశావాదంతో భవిష్యత్తుకే పురోగమించడం. కారణం భారతదేశ ఆత్మ పల్లెల్లోనే ఉందనేది మీ ప్రగాఢ విశ్వాసం. అందుకే సంపూర్ణ విశ్వాసంతో ప్రజలతో నడిచారు. చాగల్నాడు సాధించే వరకు అవిశ్రాంతంగా కృషి సలిపారు. జీవితంలో ఎలాంటి సమస్యలు ఉద్భవించినా, సంక్షోభాలు తలెత్తినా, కష్ట నష్టాలు వచ్చినా ప్రజల కోసం పోరాడి పోరాడి విజయాలు అందుకున్నటువంటి ధీరోదాత్తులు మీరు. మీరు నమ్మే సుగుణాలు సత్యం ఆగిపోని అగ్నికణం, సమయం ఆగిపోని ఉదయం, త్యాగం ఆత్మసంతృప్తికి సాధనం, సాహసం గెలుపుకు సాధనం, సోపానం, అభయం ఆనందానికి మూలం, ధర్మం నిస్వార్థ నిరతకి నిదర్శనం, ప్రేమగుణం విశ్వ కళ్యాణమయం. అందుకే అందుకున్నారు జయం జయం. జ్యోతిలా వెలుగొందే నెహ్రూ మహాశయ, మీదో గొప్ప vision, attitude, fire, guts, challenge. మీ మార్గం అనితర సాధ్యం.